Hi, hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే రేపు బ్రేక్ఫాస్ట్ కోసమని కొర్రలతోటి కొర్రలు మనం ఇడ్లీ చేసుకుందామని నేను చేస్తున్నాను. పిండి గ్రైండ్ చేసుకోవడానికి నానబెట్టుకుందామని చేస్తున్నా. అవి ఎట్లా చేయాలనేది ఏంది అనేది, దేనికి ఎంత పోయాలి, కొర్రలు ఎంత, పప్పు ఎంత నేను చూపిస్తా. ఇప్పుడు చూడండి. ఇదిగోండి, కొర్రలు అంటే ఇగో ఇట్లా ఉంటాయి. నేను మధ్యాహ్నమే నానబెట్టేసుకున్నానండి, ఇంకా అది నేను మీకు చూపించలేదు. మధ్యాహ్నం నానబెట్టి పెట్టుకున్నాను. దీంతో 2 కొర్రలు వేసుకున్నాను. ఇదిగోండి, నానిపోయినాయి మనకు. నేను మార్నింగ్ అట్లా 12కి అట్లా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను నేను. ఇది దేనికి అది సపరేట్ నానబెట్టుకున్నాను. ఈ కప్పుతోటే 2 కొర్రలు వేసుకున్నాను నేను. దీంతో ఒకటి మినపప్పు వేసుకున్నాను. మినపప్పు కూడా అప్పుడే కడిగి నానబెట్టుకున్నాను నేను. ఇదిగోండి, ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు సపరేట్ గ్రైండ్ చేసుకుందాము, కొర్రలు సపరేట్ గ్రైండ్ చేసుకుందాము. ఎందుకంటే ఈ కొర్రలు ఏంటంటే కొంచెం మనం కొద్దిగా రవ్వ రవ్వగా చేసుకోవాలి గ్రైండ్, పప్పు మెత్తగా చేసేసుకోవాలి పేస్ట్ లాగా. మనకి ఇది రవ్వ రవ్వ ఉంటే ఇడ్లీ చాలా బాగా వస్తుంది. నేను ఇదివరకు కూడా చేశాను, మీతో షేర్ చేసుకోలేదు, కానీ నేను ఇదివరకు కూడా చేసిన మంచిగా వచ్చినాయి. దోశలు కూడా బాగుంటాయండి. దోశకు కానీ సేమ్ ఇట్లనే పోసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. మనకు బియ్యం రవ్వతో ఇడ్లీ కంటే ఇది చాలా బాగుంటుంది. షుగర్ వాళ్ళకు కూడా మంచిది, చాలా మంచిదని అంటారు. అందుకని అప్పుడప్పుడు మనకు కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటుంటే అట్లా అని నేను ఇవాళ కొర్రలతోటి ఇడ్లీ చేసుకుందాం రేపు బ్రేక్ఫాస్ట్ కోసం ఇవాళ ప్రిపరేషన్ అండి. ఇప్పుడు మనం అది గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ పప్పు గ్రైండ్ చేసుకొని వద్దాం ఇప్పుడు మనము. ఇదిగోండి, మన పప్పు గ్రైండ్ అయిపోయింది. చూసిండ్రే, ఇట్లా మంచిగా స్మూత్గా చేసుకోవాలి, ఏమి పేస్ట్ లాగా మనం ఇది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ కొర్రలు కూడా చూసిండ్రు కదా, నానినాయి మంచిగా. ఇది మిల్లెట్స్లో ఒక వెరైటీ కొర్రలు అంటే. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం మనం. ఇదిగోండి, కొర్రలు కూడా మనము అయిపోయింది, గ్రైండ్ అయిపోయింది. ఇది మనం కొంచెం ఇట్లా కొద్దిగా రవ్వ రవ్వలాగా చూడండి, మనకు ఇట్లా రవ్వలాగా వచ్చింది చూసిండ్రు, మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇది పిండిలో కలిపేసుకుందాం మనం. ఇప్పుడు ఇది మినపప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, దీంట్లో వేసేసుకుందాం.
ఇదిగోండి పిండి గ్రైండ్ అయిపోయింది, రెండు కలిపేసిన. ఇప్పుడు సాల్ట్ కూడా వేసి కలిపేసుకుందాం. 1 టీ స్పూన్ వేస్తున్నానండి సాల్ట్ నేను. మనకు కొంచెం పిండే కదా. ఇదంతా ఇట్లా కలిపేసుకొని ఇట్లా చూసిండ్రు, మనకి ఇంత లూజు ఉంటే సరిపోతుందండి ఇడ్లీ కోసము. ఇప్పుడు ఇది రవ్వ రవ్వగా ఉంది కదా, ఇప్పుడు ఇది మనము మూత పెట్టేసుకొని రేపు మార్నింగ్ చూసుకుందాము. ఇడ్లీ మంచిగా మనకి ఇడ్లీ పిండి లాగానే పొంగుతుంది. అట్లనే రేపు చూసుకొని రేపు మనం ఇది రేపు బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు మనం. దీంట్లోకి ఏదైనా కూడా మామూలు ఇడ్లీకి ఎట్లా తింటామో అట్లనేనండి, చట్నీ, కారం పొడి ఏదైనా దేనితోటైనా తినొచ్చు, సాంబారు అట్లా. మనకు అది మనకి ఏవేది అవైలబుల్ ఉంటే అట్లా చేసుకోవచ్చు. ఇది రేపు మనం చూద్దాము. షుగర్ వాళ్ళకైతే చాలా మంచిది అంటారండి. మనకు మామూలు బియ్యం రవ్వ, ఇడ్లీ రవ్వ దొరుకుతుంది కదా, దానికంటే ఇది చాలా బెటరు. నేను ఇదివరకు ఇడ్లీ జొన్నలతో కూడా చేస్తాను నేను అప్పుడప్పుడు, ఇది కూడా కొర్రలతో చేస్తాను, దోశలు కానీ ఇడ్లీ కానీ. ఇది రేపు చూసుకుందాం, రేపు ఇడ్లీ చేసుకుందాం, మార్నింగ్ చేసుకుందాము, ఎట్లా వస్తుందో చూద్దాం మనం. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి రేపు మార్నింగ్ చూద్దాం. పిండి మనకు పులవాలి కదా కొంచెం మా ఇడ్లీ పిండి, రేపు చూద్దాం మనం. ఇదిగోండి మనం నిన్న గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మన కొర్రల ఇడ్లీ కోసము. ఇట్లా మంచిగా ఎంత బాగా చూసిండ్రా, ఎంత బాగా పొంగిపోయింది. ఇప్పుడు మనం ఇది ఇట్లా కలిపేసుకొని మనము ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకుందాము, ఇడ్లీలు చేసేసుకుందాము. కొంచెం సమ్మర్ కదా ఎక్కువే పొంగింది, మనకు వింటర్లో అయితే ఇంతగానం రాదు. చూసిండ్రా మనకి ఇప్పుడు రెడీగా ఉంది. ఇప్పుడు ఇడ్లీ చేసుకోవడానికి నేను ఈ ఇడ్లీ స్టాండ్కి ఇట్లా కొంచెం ఏదైనా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇట్లా అప్లై చేసుకుంటే ఏంటంటే మనకి ఇడ్లీలు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు అన్నీ ట్రేలకు మనం ఇట్లా, నేనైతే నెయ్యి పెట్టుకుంటున్నాను. నెయ్యి పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇడ్లీ చేసినాక కూడా మంచి స్మెల్ టేస్ట్ బాగుంటుంది. అందుకని ఆయిల్ కంటే నేను నెయ్యి పెట్టుకుంటాను ఎక్కువ. ఇట్లా పెట్టేసుకోవడమే.
చూసిండ్రా, నేనైతే 3 ప్లేట్లు పెట్టేసుకుంటున్నా. చూసిండ్రు కదా, ఇట్లా మనం ఆయిల్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇడ్లీ అయినాక కొంచెం ఇట్లా తీసేటప్పుడు మంచిగా అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. ఏ ఇడ్లీ దేంతో పెట్టుకున్నా ఏ ఇడ్లీ అయినా సరే అట్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇడ్లీ స్టాండ్లో ఇట్లా పిండి పెట్టేసుకుందాం. కొంచెం ఖాళీ ఉంచాలి. ఉంచితే ఏంటంటే మనకు పొంగినప్పుడు పైకి వచ్చేస్తాయి కదా ఇడ్లీ. ఇట్లనే మనం అన్ని ట్రేలలో పెట్టేసుకుందాం. చూసిండ్రు కదా, మనం ఇప్పుడు వీటిని ఆవిరి మీద కొర్రలు పెట్టేసుకుందాము. ఉడికినాక నేను మళ్ళీ చూపిస్తాను. నేను అట్లా స్టవ్ మీద పెట్టేసిన నేను ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. కొంచెం పిండి మిగిలింది నాకు, మళ్ళీ రేపటికైనా పెట్టుకోవచ్చు. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. ఇట్లా 2-3 రోజులైనా వాడుకోవచ్చండి ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. మనకు ఇట్లా పెడితే ఇప్పుడు ఇంకా ఎక్కువ పుల్లగా కాదు, పులిసిపోదు. అందుకని నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మనకి ఇడ్లీలు అయినాక చూపిస్తాను నేను ఎట్లా వచ్చినాయి అనేది. ఇదిగోండి చూసిండ్రా, మన ఇడ్లీలు అయిపోయినాయి. మనము తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది ఇంకా కాలుతుంది. చూసిండ్రా, ఇవన్నీ మనం ఇట్లా ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. మనకు దీంతో ఇట్లా తీసేసుకుందాం. ఇట్లా మనకి ఈజీగా వచ్చేస్తున్నాయండి మంచిగా. ఇదిగోండి, మన కొర్ర ఇడ్లీలు రెడీగా అయిపోయినాయి. మనకు మామూలు ఇడ్లీ లాగానేనండి, మంచిగానే స్మూత్గా వచ్చినాయి, మెత్తగానే ఉన్నాయి చూడండి ఇట్లా.
చూసిండ్రా? మనకి ఇడ్లీతో పాటు కారం పొడి, నేనైతే టమాటా చట్నీతోటి తీసుకుంటున్నాను. నా బ్రేక్ఫాస్ట్ ఇదే. ఇప్పుడు చూసిండ్రా? నేను ఇదివరకు చేసుకున్నాను కాబట్టి నాకు కొత్తగా ఏం లేదు. కాకపోతే చట్నీ ఇదివరకైతే ఇడ్లీ చట్నీ చేసుకునేది. నాకు ఇది టమాటా మెంతి కూర చట్నీ ఉంది కదా, ఇంకా దీంతోనే తినేద్దామని డిసైడ్ అయిపోయినా నేను. కారం పొడి ఇవి. ఇంకా మీరు కూడా చూడండి. చూసిండ్రు కదా నా ఇడ్లీలు, నేను టేస్ట్ కూడా చూసిన. నాకు ఇదే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్. మీరు కూడా చూడండి, చేయండి, చాలా బాగుంది. టమాటా చట్నీ కూడా, మెంతి కూర టమాటా చట్నీ చేసుకున్నాను కదా, బాగుంది. ఇది కొంచెం నిలవ పెట్టుకుంటే నాకు దేంట్లోకైనా యూజ్ అవుతుందని ఉంచుకుంటాను. చాలా బాగుంది. ఈ ఇడ్లీ కూడా, కొర్రల ఇడ్లీ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా చేయండి ఎప్పుడైనా. ఎప్పుడు రెగ్యులర్ ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు జొన్నలతోటి, రాగులతోటి, కొర్రలు ఇట్లా ఏమన్నా మిల్లెట్స్ మీకు ఇష్టం ఉన్నాయి తీసుకొని చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. ఇవైతే కొర్రలు అయితే షుగర్ వాళ్ళకి చాలా మంచిది అంటారండి. మీరు కొర్రలతో నేనైతే కిచిడి చేస్తాను, దోశ చేస్తాను, ఇడ్లీ చేస్తాను. చూసారు కదా ఇడ్లీ ఇప్పుడు మీకు కూడా చూపించాను. చాలా బాగుంది, ఏం తేడా లేదు. మనకు మామూలు ఇడ్లీ మన ఇడ్లీ రవ్వతో చేసుకుంటాం కదా, అదైతే మనకు తొందరగా అరిగిపోయి మళ్ళీ తొందరగా ఆకలి అయినట్టు అనిపిస్తుంది. జొన్న ఇడ్లీలు కానీ ఈ కొర్ర ఇడ్లీలు కానీ తింటే మనకు అంత తొందరగా ఆకలి కాదు, ఎందుకంటే మనకు మెల్లగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి. అందుకని షుగర్స్ కూడా బ్లడ్లో తొందరగా ఎక్కువ పెరిగిపోవు. అందుకని మీరు కూడా ఇట్లా చేసుకోండి అప్పుడప్పుడు. ఏదైనా మనం ఇంట్లో గ్రైండ్ చేసి చేసుకునేది ఎక్స్ట్రా పని ఏం లేదండి దీనికి. ఇవి తెచ్చుకోవడం అంతే, ఏదైనా కొనుక్కొచ్చుకోవడమే, కొర్రలైనా ఇడ్లీ రవ్వ అయినా. నేనైతే ఇట్లా చేసుకుంటున్నాను. మీరు కూడా చెయ్యండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎట్లా వచ్చినాయి అనేది కూడా నాకు చెప్పండి కామెంట్స్ రూపంలో. మీ కామెంట్స్ కూడా నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీరు కూడా చేసి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.